Hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. So ఈరోజు ముచ్చట ఏంటంటే, మీకు తెలుసు, అంటే మనల్ని ఎవరైతే ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ తెలుసు మన దగ్గర మైక్ లేదు, అంటే కొంచెం సౌండ్ పరంగా అయితే డిస్టర్బెన్స్ వస్తుంది ప్రతి వ్లాగ్లో అని చెప్పేసి. అంటే ఎప్పుడైతే బైక్ మీద ఉన్నావో ఓకే, హెల్మెట్లో గోప్రో వ్యూలో ఆ టైప్లో అయితే మీకు సౌండ్ ఓకే, బట్ సపరేట్గా ఏమైనా వ్లాగ్ చేస్తే మనకి మైక్ లేదు కాబట్టి సో ఫైనలీ మైక్ అయితే బుక్ చేసిన. సో ఈ మైక్ ఏంది ఇవన్నీ ఎలా అన్బాక్స్ చేద్దాం ఇవాళ. అంటే ఇది వచ్చి 3 రోజులు అవుతుంది, కాకపోతే 3 రోజుల నుంచి మనం సిటీలో లేము, అందుకే చేయలే. వచ్చినాక వ్లాగ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. సో ఇది మైక్ ఏ బ్రాండు, ఎంత పడ్డది, మనకి ఎంతకు వచ్చింది, అన్బాక్స్ చేసినాక పార్ట్ టు పార్ట్ మాట్లాడుకుందాం. చలో ఫస్ట్ అయితే UNBOXING చేద్దాం. ఇది గ్రెనారో ప్రోడక్ట్ వాళ్ళది అన్నమాట. గ్రెనారో 100 P12. ఇది చాలామంది రికమెండ్ చేసి నన్ను, అంటే నేను చాలామంది వీడియోస్ కూడా చూసిన, the best mics for moto vlogging కాకుండా ఒక యూట్యూబర్ స్టార్టింగ్ ఎవరైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారో వాళ్ళకి the best అంటే ఇది సజెస్ట్ చేసేళ్ళు P12. So చూద్దాం, నేను కూడా వాడి మీకు చెప్తా. చాలామంది వాడిళ్ళు, వాళ్ళు పరంగా అయితే బాగుంది అని అన్నారు, అందుకే నేను కూడా ఏం ఆలోచించకుండా ఇది బుక్ చేసేసిన. బాక్స్ ప్యాకింగ్ అయితే మాత్రం అదిరిపోయింది, మంచిగా అనిపిస్తుంది. Wireless P12 microphone. So ఇక్కడ కనబడుతుంది కదా వైర్లెస్ మైక్రోఫోన్ P12 అని. దీని వెనకాల ఇక్కడ డీటెయిల్స్ స్పెసిఫికేషన్స్ ఇచ్చిండు. ఏంటంటే P12 wireless microphone details specification, transmission protocol 2.4G, transmission distance no interface 100 meters, తర్వాత సౌండ్ పేషెన్సీ ప్యాటెన్సీ అంట less than 26 meters, microphone pickup 36 decibel plus or minus 2 dB omnidirectional, next frequency responses, తర్వాత sampling rate, signal to noise ratio, operating current, ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు. సో ఇక్కడ చూసుకుంటే ఇగో మీకు ఇటు సైడ్ డబ్బా మీద high quality sound, wide capability, 1 year warranty, long battery life.
చూద్దాం ఎంత వస్తుందో. చలో ఇంకా తీద్దామా. ఏది ఇది ఎట్లా ఓపెన్ చేసుడు? ఇగో ఇది వారంటీ కార్డ్. ఇది 1 year warranty card. బా పౌచ్ మాత్రం సూపర్ ఉందా. పౌచ్ పౌచ్ చూసారా? అంటే మంచిగా ఈ డబ్బా అంత అవసరం లేదు మనకు, మైక్లో ట్రాన్స్మిటర్లు వేసుకొని ఉరకొచ్చు ఇక. పౌచ్ బాగుంది, ఇది ఒకటి మంచిగా అనిపించింది. సో నెక్స్ట్ ఇది ఒకటి. తర్వాత మాన్యువల్ బుక్. ఈ మాన్యువల్ బుక్ మనం అవసరం లేదు. తర్వాత మెయిన్ ఇవి మైక్స్ అంతే. అయ్యో లేవు లేవా చార్జర్లు కూడా అన్నీ ఇందులో వస్తాయి. ఇది చార్జర్ అనుకుంటా అంతే. డొల్లా లోపల ఏం లేదు, డొల్లా. ఇది పక్క పడేద్దాం. సో ఫస్ట్ ఇది మెయిన్ మనకి ఇది కావాల్సింది, ఇది అన్బాక్స్ చేద్దాం. ఏ అవసరం లేదు, తీసేద్దాం అంతే. ఇదిగోండి ఇక్కడ చార్జర్ పోర్ట్ ఇచ్చాడు, సి టైప్. బాబా బాబా బా ఇది చూడండి ఏమనుందా. సో నెక్స్ట్ ఇది ఓపెన్ చేద్దాము. ఇగో ఇందులో మైక్ 1, మైక్ 2. ఇదేమో మీకు తెలిసిందే, ఏంటిదో చెప్పండి, తర్వాత కమెంట్ పెట్టండి తెలిస్తే. ట్రాన్స్మిటర్ ఏ వాయిస్ అంటే మనకు ఎక్కువ సౌండ్ డిస్టర్బెన్స్ రాకుండా ఈ టెస్టర్స్. ఎన్ని వైర్లు ఇచ్చినాయిరా బాబు, కుప్ప కుప్ప. ఓ రెండు హెడ్ ఫోన్స్, రెండు head phones. Next C to C, C to iPhone. ఇది మన మైక్రోఫోన్ టు మైక్రోఫోన్. అది మన ఇది పిన్ నాకు కూడా అంత ఐడియా లేదు. మన హెడ్ ఫోన్స్ జాక్ ఉంటుంది కదా, ఆ head phones jack to jack. Next ఇది చార్జ్ చేసుకోవడానికి USB to C type. And ఇది కూడా సేమ్. ఏ ఇది చేంజ్ ఉందా? లేదు, ఇది రెండు సేమ్, ఇవి రెండు సేమ్. బాగానే ఇచ్చిండు వైర్లు, పర్లేదు. సో ఇవి వైర్లు, ఈ వైర్లను పక్క వేద్దాం. సో తర్వాత ఇప్పుడు ఇది ఆన్ చేద్దాం. ఫస్ట్ ట్రాన్స్మిటర్, సారీ ఇది రిసీవర్.
స్టిక్కర్లన్నీ పీకేద్దాం. ఇగో ఇక్కడ పవర్ ఆన్ బటన్ ఉంది, ఇది ఆన్ చేద్దాం. ఇట్లా ఛార్జింగ్ ఉందా లేదా? ఉంది ఉంది, ఛార్జింగ్ ఉంది, ఛార్జింగ్ ఉంది ఫ్రెండ్స్, ఆన్ అయింది ఫ్రెండ్స్. మంచిగా ఉంది రిసీవర్. కింద పెట్టుకుంటే ఎందుకు, దీని మీద పెడదాం. తర్వాత ఇది ఆన్ చేద్దాం, దీన్ని కూడా స్టిక్కర్లు పీకేద్దాం. ఈ గ్లాస్ మీద అన్నిటి గీతలు వచ్చినాయి ఎంత, మరి దీని మీద ఇంకోటి వేపియాలా లేకపోతే ఇట్లనే ఉంటుందో తెలియదు. Okay, sorry for the interruption. ఇగో సడన్గా ఏమైందేమో తెలియదు దీనికి, అమ్మ స్టక్ అయిపోయింది గోప్రో. గోప్రోలతో ఇదే పంచాయతీ మనకి. బ్యాటరీ ఏమో కాలుతుంది, సరే సరే హీట్ ఎక్కిపోయింది. యాక్చువల్లీ బ్యాటరీస్ కూడా మార్చాలి, ఎందుకంటే ఇగో ఉబ్బిపోయినాయి ఆల్రెడీ ఆల్మోస్ట్. తీసుకున్న కాంచి అయితే బాగానే వచ్చినాయి కానీ ఏమో మార్చేసేయాలి, ఎందుకంటే రావట్లే అసలు ఎంత చేసినా కూడా. సరే ఓకే, దాన్ని మనం తర్వాత చూసుకుందాం. ఇప్పుడైతే మనం ఎక్కడ ఆపినామంటే ఎగ్జాక్ట్లీ రెండింటికి ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు దీని స్క్రీన్ దేని దానికి మళ్ళీ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు మనం సపరేట్. ఫస్ట్ ఇప్పుడు రిసీవర్కి సపరేట్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, తర్వాత నెక్స్ట్ ఈ మైక్ వన్ ఛార్జింగ్ సపరేట్ పెట్టుకోవచ్చు, మైక్ 2 సపరేట్ ఛార్జింగ్. లేదు ఇవన్నీ మాకు అవసరం లేదంటే మనకు పవర్ బ్యాంక్ ఎట్లనో ఇది అట్లా. ఇప్పుడు ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి కదా, ఎయిర్పోర్ట్స్ ఆటోమేటిక్గా ఛార్జింగ్ అయితే కదా అందులో పెట్టగానే, ఇది కూడా అంతే. మీరు సేమ్ ఇవ్వండి, దీని కింద పవర్ పాయింట్స్ ఉంటాయి, ఇవి మళ్ళీ ఇందులో ప్లేస్ చేసినాం అనుకోండి ఆటోమేటిక్గా ఇక్కడ ఛార్జింగ్ అవుతూ ఉంటుంది. చూడండి ఇక్కడ రెడ్, ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ ఛార్జర్ సింబల్ ఉంటుంది కదా, దాని దగ్గర రెడ్ గ్రీన్ వెళ్తూ ఉంటుంది. ఇది ఇటు ఆటోమేటిక్గా ఛార్జింగ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అట్లా ఇట్లా పెట్టేసి ఇక్కడ C table C to C charging అని ఇచ్చుకోవచ్చు, లేదంటే మొబైల్కైనా కనెక్ట్ చేసుకొని ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అన్నట్టు. కానీ బాగుంది ఇది మాత్రం. ఎన్ని జాక్స్ ఇస్తుండు నిజంగా సూపర్ అబ్బా. ఈ ప్రోడక్ట్ వాడు బాగా గట్టిగా ప్లాన్ చేసిండు, అంటే కొడితే గట్టిగా కొట్టాలని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేసిండు. కానీ ఇదైతే బాగుంది. ఎవరైతే స్టార్టింగ్ యూట్యూబర్స్ ఉంటారో ఇదైతే పక్కా సజెస్ట్ చేస్తాను నేనైతే, మంచిగా ఉంటుంది. సో ఒకసారి మనం ఇప్పుడు గోప్రో కనెక్ట్ చేసి ఈ వాయిస్ ఎట్లా వస్తుందో మీరు వినండి. ఇప్పుడు ఎంత ఒక వీడియో ఇదంతా ఒకలాగా అంటే వితౌట్ మైక్ చేసుకున్నా, ఇప్పుడు కనెక్ట్ దీనికి మైక్ కనెక్ట్ చేసి చేద్దాం. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ receiver C table C to C, ఇది C to C sorry, ఇగో ఇది C to C, రిసీవర్. సో నెక్స్ట్ దీన్ని కనెక్ట్ చేస్తున్నాం. లేకపోతే మీ మొబైల్కి కనెక్ట్ చేస్తా చూడండి ఎట్లా వస్తుందో. ఇప్పటి నుంచి వాయిస్ కూడా వెయిట్ అండ్ సీ. ఆగండి ఒక్క నిమిషం. ఒకటే మైక్ కనెక్ట్ అయిందట, ఇంకో మైక్ ఇది కూడా ఆన్ చేద్దాం. రెండు ఆన్ అయినాయి, రెండు మైక్స్ కనెక్ట్ అయిపోయినాయి. సో ఫస్ట్ వీటికి ఈ నాయిస్ క్యాన్సిలేషన్ అయితే అన్నట్టు, అంటే ఇది కొడితే కొంచెం చాలా వరకు స్మూత్ వాయిస్ అయితే రికగ్నైజ్ చేసుకోవడానికి ఇది వస్తుంది అన్నట్టు. ఇదేం లేదు, దీని కింద రెండు క్లిప్స్ ఉన్నాయి, ఈ క్లిప్స్ దీనికి ఇక్కడ జాయిన్ చేయడం అంతే, ఏ సింపుల్. ఇదిగోండి. Hello hello mic testing, hello hello, you just click here అంతే. Hello hello mic testing 1 2 3, hello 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 wait. So ఇప్పుడు ఇది నేను మొబైల్ కనెక్ట్ చేస్తా. మొబైల్ కనెక్ట్ చేసిన తర్వాత ఎట్లా వస్తుందో మీరే చూడండి. ఇప్పుడు చూసుకున్నారు కదా వాయిస్ ఎట్లా వస్తుందో. అంటే ఇప్పుడు ఇది మైక్ కనెక్ట్ చేసిన, ఇది ఇంకో మైక్ నుంచి. Hello hello mic check, hello test 1 2 3, hello 4 5 6 9 10 10 20 20 20 30 30 30, hello hello. So ఇది ఇప్పుడైతే మీకు వాయిస్ అయితే కొంచెం గట్టిగా అవుతుంది, అంటే మంచిగా అనిపిస్తుంది కదా క్లారిటీగా, పర్లేదు. అంటే నేను కూడా ఇట్లనే చూసిన వీడియోలు, అంటే ఒక మైక్ తీసుకునే ముందు the best clarity ఇవ్వాలి, సౌండ్ క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి నేను కూడా ఒక 10-15 వీడియోలు చూస్తున్నా, 10-15 బ్రాండ్లు చూసిన. అందులో మన బడ్జెట్లో ఇదైతే వచ్చింది, బాగుంది. ఇదైతే వర్త్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ ఛార్జర్ పోర్ట్స్ కానీ ఈ ఛార్జర్ కానీ ఇదైతే మనం డైరెక్ట్ ఇవన్నీ ఇందులో వేసుకొని పౌచ్ ఒకటి తీసుకొని కేబుల్ తీసుకొని పోతే చాలు, అన్నీ సెట్ అయిపోతాయి, ఇవంతా అవసరం లేదు మనకు. కాకపోతే ఇదైతే ఎవరైతే మోస్ట్లీ కెమెరా వాళ్ళకి కానీ ఇట్లాంటి వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది అన్నట్టు, మనకు అంత అవసరం లేదులేండి. సో నెక్స్ట్ దీని ప్రైస్ ఎంతో చెప్పడం మర్చిపోయినా. సో యాక్చువల్లీ ఇది స్టార్టింగ్ రేంజ్లో అయితే 8000 ఉండే. ఎప్పుడు వీళ్ళు జనవరి టైంలో లాంచ్ చేసిళ్ళు అన్నట్టు. ఇది ఆల్మోస్ట్ ఒక 4-5 మంత్స్ అవుతుంది. కాకపోతే ఇప్పుడైతే మనకి ఇది సంథింగ్ ఏదో క్రెడిట్ కార్డా సంథింగ్ ఏదో దాని మీద మా వాడు ట్రై చేసి చూస్తే మనకు 5000కి వచ్చింది. మీరు అమెజాన్లో కూడా చూడొచ్చు. గ్రెనారో అనుకుంటా, ఎస్ గ్రెనారో P12 అని కొట్టి చూడండి, మీకే తెలుస్తుంది. అందులో P12 version ఇది. 5000 చేంజ్ ఏమో ఉంది, నాకు కూడా అదే అంతే ఎగ్జాక్ట్లీ 5000 పడ్డది. ఏదో ఆఫర్లో మావానికి ఇంకొంచెం తక్కువ పడి ఉండొచ్చు, ఏదో క్రెడిట్ కార్డుతోనో ఏదో కడితే వచ్చింది. సో అంటే కొంచెం వీడియో అయితే ఆగమాగం ఉంటుంది, ఏమనుకోకండి. ఎందుకంటే నేను UNBOXING వీడియోలు చేసేది చాలా తక్కువ. అంటే దీని ఇన్ఫర్మేషన్ చెప్పుడు కూడా నాకు తెలియదు. ఎందుకంటే దీని ఫ్యూచర్స్ ఏదో నేను చూసినంతవరకు అయితే నాకు మంచిగా అనిపించింది. నేను కొన్ని రోజులు వాడదా, కొన్ని నెక్స్ట్ బ్లాగ్స్లో మంచిగా అనిపిస్తే నేనే మీకు సజెస్ట్ చేస్తా. ఫస్ట్ అయితే ఆగండి, మీరు కూడా తొందరపడి కొనుక్కోకండి. నేను చెప్తా ఒక 1 వీక్ ఎట్లుంది అని చెప్పి నెక్స్ట్ బ్లాగ్లో చెప్తా. ఓకే ఇది తీసుకోవచ్చా లేదా అంటే దీని బ్యాటరీ పర్సంటేజ్ కూడా ఎంత వస్తుందో మనకు తెలియదు, అందుకనే. సో ఇప్పటికైతే ఇదే వ్లాగు. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ రైడ్స్ ఎటు పోదామంటే ఒకటైతే పెద్ద రైడే ప్లాన్ చేస్తున్నాము. కాకపోతే కొన్ని కొన్ని లోకల్లో చేయాల్సి ఉన్నాయి, కొన్ని వ్లాగ్స్ ఉన్నాయి. అవన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ రైడ్స్ పోదామని. ఎందుకంటే మెయిన్ ఉన్నది కుల్లా చెప్తున్నా ఏంటంటే ఛానల్ మానిటైజేషన్ కాలే ఇంకా. నేను పెద్ద పెద్ద రైడ్లకు పోవాల్సింది ఎందుకు అంటే మోస్ట్లీ కంటెంట్ చూపించాలి, మంచి నేచర్ చూపించాలి, మంచి మంచి వ్లాగ్స్ చేయాలని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. కాకపోతే మెయిన్ ఏంటంటే ఛానల్ మానిటైజేషన్ కాలే. అంత దూరం పోయి నేను ఒక 30-40 థౌసండ్ ఖర్చు చేసుకొని అంత దూరం పోయి వ్లాగ్ చేసి అప్లోడ్ చేసినాక ఛానల్ మానిటైజేషన్ కూడా కాలే. వ్యూస్ కూడా ఎక్కువ రావు మనకి తెలిసిందే. స్టార్టింగ్ యూట్యూబర్ కాబట్టి స్ట్రగుల్ ఉంటుంది. నేనేమనుకున్నా అంటే ఛానల్ మానిటైజ్ అయినాక నెక్స్ట్ లాంగ్ ట్రిప్స్ అట్లా ప్లాన్ చేద్దాం అనుకుంటా. అప్పటి వరకు అయితే లోకల్లా మోస్ట్లీ చిన్న చిన్న బ్లాగ్స్ ప్లాన్ చేస్తున్నా. ఏదైనా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చేస్తున్నా. అంటే లాస్ట్ టైం మీరు చూసుకోవచ్చు, రోడ్ హౌస్ పోయినాము మనోళ్ళది, అందులో మీకు కూడా యూజ్ అయ్యేటే చేసిన కంటెంట్ మోస్ట్లీ హెల్మెట్స్ కానీ రైడింగ్ జాకెట్స్ కానీ దానికి సంబంధించినవి ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ప్లాన్ చేస్తున్నా లోకల్లో, కొంచెం మీకు కూడా హెల్ప్ కావడానికి. సో తర్వాత ఛానల్ మానిటైజేషన్ అయినాక ఏం లేదు, ఒక ధైర్యం ఏంటంటే కనీసం పెట్రోల్ పైసలు వచ్చినా చాలు. నాకేమో ఈ ఒక్క వీడియోతోనే రెండు వీడియోలతోనే లక్షలు సంపాదించాలనే ఉద్దేశం లేదు. అది తర్వాత అంత సబ్స్క్రైబర్ చేతిలో మీ చేతుల్లో ఉంది, మనకి ఎన్ని వ్యూస్ వస్తాయో దాన్ని బట్టి అంత మీకే తెలుస్తుంది. సో ఇప్పటివరకు అయితే మన ఛానల్ మానిటైజేషన్ కాలే, ఇంకా వాచ్ టైం ఉంది, ఇంకా సబ్స్క్రైబర్స్ కావాలి. సో దాన్ని బట్టి చూస్తున్నా. మానిటైజేషన్ అయినాకైతే వచ్చినా రాకపోయినా అయితే పోవాల్సి మేమైతే పోతాము. కాకపోతే ఏంటంటే కొంచెం అమౌంట్ రెడీ చేసుకుంటున్నాం మెయిన్ అంతే. నెక్స్ట్ రైడ్కి కొంచెం బడ్జెట్ అయితే ప్లాన్ చేసుకోవాలి. ఇప్పటికైతే ప్రజెంట్ అయితే బడ్జెట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నా. ఎందుకంటే ఈ చిన్న చిన్న ప్రోడక్ట్స్ కొనడానికి 5,000 10,000 5,000 10,000 అని లేస్తున్నాయి, బండికి చేపించాల్సినవి. అండ్ ఇంకోటి బండి సర్వీసింగ్, థర్డ్ సర్వీసింగ్ కూడా దగ్గర పడుతుంది మోస్ట్లీ, అవి కూడా చూసుకోవాలి కాబట్టి. అండ్ ఇంకోటి మెయిన్ ఏంటంటే బైక్కి ప్యానెల్స్ కూడా ప్లాన్ చేస్తున్నా. ప్యానెల్స్ ఒక 30,000 to 40,000 అయితే అంటే తక్కువలో తక్కువ, అవి చూసుకోవాలి. నెక్స్ట్ రైడ్ ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. ఏంటంటే ఒక మానిటైజ్ అయితే ఒక చిన్న హోప్, కనీసం ఒక పెట్రోల్ పైసలు వచ్చినా చాలు మనకు, ఒక 10,000 వచ్చినా చాలు మొత్తం వీడియో కంటెంట్. అంటే ఎందుకంటే ఒక నెక్స్ట్ రైడ్ ఒక 30,000 బడ్జెట్ అనుకోండి, అందులో ఒక 10,000 వచ్చినా అంటే అన్ని వీడియోస్ కలిపి ఒక వీడియోకి 10,000 వస్తే అది మన అదృష్టం అనుకోవాలి. చూసుకుందాం ఫ్యూచర్లో ఆ స్టేజ్ పోయింటే చాలా హ్యాపీ.
కాకపోతే ఇప్పుడైతే అన్నీ అంటే ఒక ట్రిప్కు సంబంధించి మొత్తం అందులో ఒక పెట్రోల్ అమౌంట్ వచ్చినా చాలు, అంతకుమించి ఎక్కువ హోప్ లేదు. ఎందుకంటే ఇంత దూరం పోయి కనీసం పెట్రోల్ పైసలు కూడా రాకపోతే చాలా బాధ అనిపిస్తుంది. లాస్ట్ టైం నేను కళ్ళు అంటే బ్లైండ్గా వెళ్ళిపోయినా, సౌత్ ఇండియా రైడ్ చేసుకుని వచ్చినాక మానిటైజ్ అవుతుంది అని అనుకున్నా, కానీ కాలే, ఇంకా చేసుకుంటూనే పోతున్నాం అప్పటి నుంచి. చూద్దాం మానిటైజ్ ఎప్పుడవుతుందో. మన ఛానల్కి మంచి సబ్స్క్రైబర్స్ అండ్ కొత్త కొత్త వాళ్ళు ఫ్యామిలీ, మన ఫ్యామిలీకి చాలామంది యాడ్ అవుతూ ఉంటారు పోతా పోతా ఉంటే. అంతే, ఇంక అది మన చేతిలో లేదు, అది మీ చేతుల్లోనే ఉంది. సో I hope ఈ వీడియో అయితే మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తుంది అనుకుంటున్నాను. అంటే వీలైనంత తక్కువలో ఈ వీడియోని అయితే ఎండ్ చేయడానికి ట్రై చేస్తా. సో నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే దీని గురించి చెప్తా. అంటే లోకల్లో టెస్ట్ చేస్తూ ఉంటారు రోజు ఎట్లా ఎంత ఎంత వస్తుంది ఎంత అనేది. ఓకే, ఇది కనుక బాగుందంటే నేను మీకు సజెస్ట్ చేస్తా, అప్పుడు తీసుకోండి, తొందరపడి అయితే తీసుకోకండి, ఓకేనా? సో మళ్ళీ ఒక మంచి వ్లాగ్తోనే కలుసుకుంటా. అంతవరకు టేక్ కేర్, బాబాయ్. ఎండలు ఎక్కువ ఉన్నాయి, కొంచెం జాగ్రత్త. పొద్దునైతే అంటే మధ్యాహ్నం పూట అయితే బయటకు పోకండి, పోతే ఎర్లీ మార్నింగ్ అన్నా లేదంటే నైట్ అన్నా అట్లా బయట తిరగండి. సో జాగ్రత్త, రైడ్ సేఫ్, బీ హ్యాపీ. ఇంకేముంది, అన్నీ చెప్పిన అనుకుంటా. సో బాయ్ బాయ్, జై హింద్, జై శ్రీరామ్, జై జనసేన, బాయ్.